Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మల్కాజ్గిరిలో రాజకీయాలు వాడివేడిగా నడుస్తున్నాయి. మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి నియోజకవర్గంలో ఎక్కడికెళ్లినా ప్రజలు నిరసన వ్యక్తం చేయడంతో బీఆర్ఎస్ నాయకులు నిన్న ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి కాంగ్రెస్ నాయకులే కావాలని వారి కార్యకర్తలతో తమకు ఆటంకాలు సృష్టిస్తున్నారని విమర్శించారు. దీనికి పరోక్షంగా కారణం మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జిఎన్వి సతీష్, గుండా నిరంజన్, వినోద్ యాదవ్, చెన్నారెడ్డి, పిట్టల శ్రీనివాస్, సాయి కుమార్, బీకే శ్రీను తదితర సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దగ్గర పెట్టుకొని పని మాట్లాడితే మంచిగా ఉంటుంది. నీకు సావాలి సావాలి అని పదిసార్లు అంటున్నావు, పైన తదాస్ దేవతలు ఉంటారు. నీకు టైం అయిపోయినట్టుంది, నీ నోట్లోంచి అన్ని సార్లు వస్తుంది. బురదలో పందిని ముట్టుకున్నా నిన్ను ముట్టుకున్నా ఒకటే. పంది జోలికి ఎవడో పోడు, నీ జోలికి నీ నీ యొక్క అరాచకాలకి, నువ్వు వసూలు చేసిన పైసలకి, మందిని ముంచిన దానికి, నువ్వు సొంత అన్నదమ్ములకి, వెనక తిరిగిన నాయకులకి కానీ ఎవరికైనా రూపాయి సాయం చేసిన యోగ్యత నీకుందా చెప్తున్నా. ఎందుకంటే నేనే ముఖ్య దోస్తానా చేసినాం, తిరిగినాం. ఆయన్ని ఫస్ట్ టైం కాదు, సెకండ్ టైం కాదు, రెండు సార్లు గెలిపించడంలో కీలక పాత్ర నేనే. రెండోసారి వచ్చి నా కాళ్ళు పట్టుకున్నాడు ఆడు. గెలిపి మనకు కావాలంటే వాళ్ళ బ్రదర్లు ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, అడగండి. కానీ అదే మాట మీద నిలబడి దోస్తాన్లో పనిచేసి ఆడిని గెలిపించినాం. ఈరోజు ఆడు ఏం చేసిండు? వాడేమన్నా పెద్ద శుద్ధపూస అనుకుంటుండా? గవర్నమెంట్ పదివేలు ఇస్తే ఐదు వేలు ఐదు వేలు రూపాయలు ఇళ్లలోకి తీసుకెళ్ళి ఐదు వేలు పంచిన నాయకుడు ఆడు. వాడు ప్రజల గురించి ఆలోచించేవాడా? వాడికి నిమిషానికి వాడుకొని వదిలి టిష్యూ పేపర్ లెక్క నాయకులను కూడా వాడుకొని వదులుతాడు. ఉదాహరణకి చెప్తున్నా, ఫస్ట్ కౌన్సిలర్ ఉన్నప్పుడు వికే మహేష్ వాడి గురువు, సెకండ్ కార్పొరేటర్ అయినప్పుడు హనుమంత్ అన్న దగ్గరికి కాలు పట్టు, ఆడు అనుకుంటుండు హనుమంత్ అన్న నేను తీసుకొచ్చినది, బొచ్చుగాడు హనుమంత్ అన్న కాలు పట్టుకున్నప్పుడు ఆడి దగ్గరికి వెళ్ళిన ఆయన్ని నేనే, నేను హేమంత్ పటేల్ ఆడు ముగ్గురం కలిసిపోయినాం. ఫస్ట్ హనుమంత్ అన్న కలిసింది ఏడా మియాపూర్ బస్ డిపోలో. వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఆయన గురించి. వాడెంత, వాడు బతికెంత, వాడు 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 ఎవరికన్నా సాయం చేసిన క్యారెక్టరా? రెండోసారి కార్పొరేట్ అయినప్పుడు కేఈ కృష్ణమూర్తి, మన కేఈ కృష్ణమూర్తిని వాడుకొని టికెట్. మూడోసారి ఎవరు ఇచ్చి, రెండోసారి ఎవరు కార్పొరేషన్ టికెట్? హనుమంత్ అన్న కాదా? నన్ను కాదని ఆడికి ఇప్పించిండు నా శిష్యుడని. మూడోసారి నన్ను కాదని నన్ను చెప్పిండు, నా నా మనిషి ఈసారి ఒక్కసారి వదిలే సతీష్, ఈసారి వాకి ఇస్తా, గెలిపించుకోవాలి మనం, ఇది చేయాలని. అంటే మూడోసారి టికెట్ ఇచ్చిండు. వాడు అహమేంది, ఎవరిని పిలవను, ఎవడు అవసరం లేదు నాకు, నేనే గెలుస్తా అనుకున్నాడు. రెండు సార్లు మరి మేము మేము వెనకే ఉన్నాంగా. నేను పనిచేసినా వాళ్ళ తమ్ముళ్ళు పనిచేసిరు, వాళ్ళ ముఖ్య అనుచరులు అన్న దోస్తులందరూ పనిచేసిరు, అప్పుడు గెలిచిండు. ఇప్పుడు ఎందుకు ఓడిపోయిండు? పదివేలతో గెలుస్తానన్నాడు. ఎప్పుడు కూడా అహం బ్రహ్మాస్మి, నేను నా అంతటోడు లేడు అనుకుంటే పాతాళంలోకి వెళ్ళిపోతాడు. వాడికి ఈరోజు చెప్తున్నా, వాడు బట్టగట్టి పబ్లిక్లో తిరిగి ఉన్నంతకాలం వాడికి సహాయం చేసిన వాడికి ఎవరికన్నా చూసుకున్నాడా? చనిపోయిన వీరేష్ కావచ్చు, ఆనంద్ కావచ్చు, శ్రీధర్ గౌడ్ కావచ్చు, వాడి ఎదుగుదలకు ముఖ్య కారణమైన సురేష్ గౌడ్ కావచ్చు, హరిగౌడ్ కావచ్చు, ఎవరికన్నా సాయం చేసిన ఘనత ఆడుకున్నదా? మల్కాజ్గిరి పబ్లిక్ని అడుగుతున్నా, వాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుండు ఈ రోజున. అరే ఈ రోజు ఒకటే చెప్తున్నాం, నీకు హనుమంతన్న దాకా అవసరం లేదులా, నీ గుద్దాలు దమ్ముంటే నువ్వు ఒక మొగోడి అమ్మాయికి పుట్టినోడివి అయితే మొగోడు లెక్క మాట్లాడు, మొగోడు లెక్క ప్రవర్తించు. అంతే ఆడంగి నగర్ లెక్క వాడుకొని వదిలేసి ఈ రోజు నీ కొడుకుని కానీ నిన్ను కానీ ఈ రోజు నువ్వు ఈ స్టేజ్కి తెచ్చి నిన్ను కాపాడింది ఎవరు? అదే మైనంపల్లి హనుమంతరావు కాదా? ఆయన వెనకలేకపోతే నీ బతుకు ఇప్పుడు ఏముంటుండే? ఎప్పుడు కూడా అమ్మ పా అమ్మ పాలు తాగి రొమ్ములు గుద్దే టైప్ చేయొద్దు. అది మనకి పుణ్యం ఎంత ముందు వస్తుందో పాపం కూడా అట్లాగే వెనకొస్తుంది. నీకు పాపం దగ్గర పడింది. మరొకటి, ఇంకొక నాయకుడు మాట్లాడుతుండు, మాజీ కార్పొరేటర్ భర్త, అధికారులు మమ్మల్ని మోసం చేస్తున్నారు, వాళ్ళు అధికారులు మాకు వినట్లేదు, ఎవరు చెప్పిన మాట వినట్లేదు. ఇంకొకటి, అధికారి పనేంది? వాడికి ఏమైనా శాంక్షన్ పవర్ ఉంటుందా? ఏఈకి కానీ డిఈకి కానీ ఈకి కానీ శాంక్షన్ అథారిటీ వచ్చి కమిషనర్కి ఉంటుంది, జిహెచ్ఎంసీ కమిషనర్, జోనల్ కమిషనర్, లేదా సీఎం ఆఫీస్, మినిస్టర్ ఆఫీస్ ఉంటుంది. అవన్నీ మీకు చేత కాదు, అవునా? మీకు ఉన్నంతకాలం హనుమంతన్న కూర్చోబెట్టి పనులు చేపించి శాంక్షన్ చేపించి ఇచ్చిర్రు. మీకు ఇప్పుడు బాధ ఏంటంటే వసూళ్ళు రావట్లే, కమిషన్లు లేవు, ఎందుకంటే అన్న ఆల్రెడీ కొబ్బరికాయలు కొట్టేసిండు, అన్నీ అయిపోయింది. అరే ఈ రోజు దమ్ము ధైర్యం ఉంటే గుండెలు మేసుకొని చేసుకొని చెప్పండి, మల్కాజ్గిరిలో రూపాయి రూపాయి ఆశించకుండా పని చేసిన మైనంపల్లి హనుమంతరావు లాంటి మనిషి ఏడన్నా దొరుకుతాడా?
జరిగినప్పుడు ఎమ్మెల్యే మైనంపల్లి గారు దౌర్జన్యం అంటున్నారు. ఆ రోజు మైనంపల్లి గారు స్పాట్ లో ఉన్నాడా, మరి రాజశేఖర రెడ్డి గారు స్పాట్ లో ఉన్నాడా? వాడు మీదికి పోయిండా, అక్కడ ఉన్న ఖాళీ వాళ్ళు మీదికి పోయిరా, వాడు క్యారే క్యా బాత్ కర్ రే అని చెప్పి వాడు మీదికి పోయిండు. ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నాడు, అట్లా మీది కూడా వాడు తప్పు కాదా? వాడు చేస్తే రౌడిజం కాదా? మైనంపల్లి గారు చేస్తూ రౌడిజం అని చెప్తారు. అయినా ఆయన ఇంట్లో ఆయన గమ్మున కూర్చుంటే పబ్లిక్ ఆయన దగ్గర పోతే రాజ్యాంగంలో రాసిందా పబ్లిక్ ఇంటికి వచ్చి మా సమస్యల్ని ఈ సమస్య మాకు కావాలని అడగొద్దు, అడిగే రైట్ లేదా? ఇదే మైనంపల్లి గారిని ఎమ్మె అప్పట్లో ఎమ్మెల్యే మెదక్ ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీరు సంకనాకానికి మల్కాజిగిరి తిప్పిర్రు అప్పట్లో అప్పట్లో మీకు గుర్తుకు రాలేదా? అప్పట్లో ఎందుకు సేవ చేయించుకోరు అంటే అప్పుడేమో మైనంపల్లి గారు మంచివారు, ఇవాళ మీరు లక్షల లక్షలు కోట్లు కోట్లు తీసుకొని అదే ఎమ్మెల్యే సంకనాకుంటే ఇప్పుడు ఇక్కడ ఉండు ఇప్పుడు ఇక్కడ ఉండి ఇలా మైనంపల్లి దొంగ అయిందా మీకు? రాత్రి రాత్రి మైనంపల్లి రౌడీ అయిందా మీకు? అంటే అప్పుడు మంచోడు రాత్రి రాత్రి చెడిపోయిందా? మీరు చేసిన నిర్వాహకం ఏంది? మీరు ఎంత సంపాదించిర్రు, ఏమేం చేసిర్రు, ఎన్నెన్ని పైసలు తీసుకోరు తెలియదా? మొన్న ఇదే ఉద్యమకారులు ఇలా మాట్లాడుతున్నారు కదా. మొన్న మొన్న కార్పొరేటర్ ఎలక్షన్ లో మళ్ళీ ఉద్యమకారులు ఎవరు కనిపించలేదా? ఎవరికి సీట్లు రాలేదు? ఎవరి ద్వారా వచ్చినాయినా? అదే మైనంపల్లి ఇంకా పడ్డారు కదా మీరు, అదే మైనంపల్లి గారు ఇప్పించారు కదా మీకు. అప్పుడు మైనంపల్లి మంచోడా? ఇవాళ మైనంపల్లి రౌడీ అంటున్నారా? పోయి కనుక్కోండి, మెదక్లా కనుక్కుంటారా? రాష్ట్రంలో ఎక్కడికైనా పోండి, మైనంపల్లి దగ్గర ఒకటే ఒకటి అన్న దగ్గర ఉన్న వ్యవస్థ ఏంటంటే ఎవరైనా రానియండి, ఏ పార్టీ చూడడు, ఏ పార్టీ నువ్వు అడగడు. ఇబ్బంది ఉందంటే ఆయన ఇంటికి తీసుకుంటాడు, ఏ ఇబ్బంది ఉన్నా ఇమీడియట్లీ అయినా చేసి పెడతాడు. ఎవరినైనా కాదని చెప్పమనండి, గుడిలో పోదాం, ఇద్దరం పచ్చి బట్టలు వేసుకొని గుడిలో పోదాం, మైనంపల్లి గారు అలా చేయరని చెప్పమనండి, మేము గుడిలోకి వస్తాం. ఇదే మైనంపల్లి గారి కోసం. అరే సార్ ఇవన్నీ వద్దు, మీరు ఇన్ని మాటలు మాట్లాడుతారు కదా, ఇంత మరి రాజశేఖర రెడ్డి గారి నుంచి మాట్లాడుతారు కదా, దమ్ముంటే వాని కాలేజ్ నుంచి మీరు మీరు సీట్లు ఇప్పేయండి. మల్కాజిగిరి కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఓట్లు వేసారు కదా, ఫ్రీ సీట్లు నాలుగైదు ఇప్పేయండి, ఒక్క సీట్ ఇప్పేయమని దమ్మున్న నాయకులకి వీళ్ళకి. అదే మరి రాజశేఖర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ మా మైనంపల్లి గారు చెప్పారు, సొంత డబ్బులు పెట్టి కాంట్రాక్టర్లకు ఇచ్చారు ఇదే ఆర్యూబీ కోసం. అందుకని మైనంపల్లి గారు మాటిని ఇవాళ కాంట్రాక్టర్లు పనిచేస్తున్నారు. మీకు చేతన కాదు, ఏ రోజు కూడా మీరు ఏ ఆఫీసర్ దగ్గర పోలేదు. మైనంపల్లి గారు ఇంటికి వచ్చారు, కార్పొరేటర్ అయినప్పుడు ఫోన్లు చేపించుకున్నారు, పనులు చేపించుకున్నారు, ఫైల్ శాంక్షన్. ఒక ఫైల్ ఎట్లా శాంక్షన్ చేపించాలో మీకు తెలియదు, ఎందుకంటే మీకు ప్రతి ఒక్కటి ఆయన అన్నం వడ్డీ తినిపించింది కాబట్టి తెలియదు. ఇవాళ మీకు ఒక శాంక్షన్ ఎట్లా చేసుకోవాలో తెలియదు, ఒక ఫైల్ వర్క్ ఎట్లా మూవ్మెంట్ చేసుకోవాలో తెలియదు, ఒక ప్రజల దగ్గరికి ఎట్లా పోవాలో తెలియదు. ఏ ఎప్పుడంటే ఒక ఫేస్బుక్ లో పెడుతున్నారు. ఇన్ని రోజులు మేము కూడా గమనం కూర్చున్నాం, ఎందుకంటే ఆ మైనంపల్లి గారు ఉన్నారు, ఆయన మాట విన్నాము, మర్యాదగా ఎందుకు వాళ్ళు సరే పబ్లిక్ మా మ్యాండేటరీ ఇచ్చిర్రు, మేము పక్కన కూర్చున్నాము. ఇవాళ మా క్యాంప్ ఆఫీస్ మూసుకొని పోలేదే, నీ క్యాంప్ ఆఫీస్ ఎక్కడుంది? నువ్వు కాన్స్టిట్యున్సీలో ఏడ గెలిచినావు, ఎవరికి గెలిచినావు నువ్వు? నువ్వు ఎమ్మెల్యే ఎక్కడ? మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఉండి నీ కాన్స్టిట్యున్సీ పక్కన పోయి బోయిన్పల్లి అవతల నువ్వు క్యాంప్ ఆఫీస్ పెట్టుకున్నావు, నీ ముఖం లేదా? మీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, లోకల్ ఎందుకు క్యాంప్ ఆఫీస్ పెట్టుకోలేదు? మాకు ప్రజలు మ్యాండేటరీ ఇచ్చినా మా క్యాంప్ ఆఫీస్ ఇక్కడే ఉంది, ఇప్పటికీ ఇక్కడ పబ్లిక్ వస్తున్నారు మా దగ్గరికి, ఇప్పటికీ మేము సమస్యలు పరిష్కారం చేస్తున్నాం. ఖబర్దార్, ఇప్పుడైతే ముందే చెప్తాం, ఇన్ని రోజులైతే మేము గమ్మునున్నాం, ఇప్పుడైతే ఉండదలుచుకోలేదు. మేము ఖచ్చితంగా మీరు ఏ ఏ సమాధానం చెప్పినా దానికి మేము రెడీ ఉన్నాం. మీరు చర్చ కంటే చర్చకు రెడీ, గుడి కంటే గుడికి రెడీ, దేనికంటే దానికి రెడీ.